నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని కేజీ సత్రం వద్ద గల చీకురుపల్లి సిద్ధేశ్వర కొండపై వెలసిన శ్రీ పార్వతీ సమేత సిద్ధేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తారు. మూడవ కార్తీక సోమవారం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉసిరి చెట్టు కింద కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా గ్రామస్తులు దర్శన ఏర్పాట్లు చేసి తీర్థప్రసాదాలు అందించారు.
మా అభిషేకం వాళ్ళు ఇక్కడ చూడండి.
ఏముంది ఇటు డబ్బాలు ఉంటాయి చూడు.
ఫస్ట్ స్టార్టింగ్ మీరు నమస్ సార్ మీరు నమస్కారం చేసుకో, మీరు నమస్కారం చేసుకుని ఇట్లా రండి, ఇట్లా ఇటు చూడండి అన్నా, మీరు ముగ్గురు ఎవరన్నా
చూడు, వచ్చాబో ఈ దోవలో పో, ఈ దోవలో పో.
నా ఎవరు నా ఎంగేజ్ చేస్తాను, ఎవరు అడదాన్ని దాన్ని ఇంక వాడకూడదు, దాన్ని పడే
తీయకూడదు మళ్ళా కత్తి ఉంటుంది చూడు.
దాని చూడు, మనం పెట్టుకుందాం రండి. మీరు ఇట్లా ఇట్లా వచ్చేసాను మా, ఇట్లా వచ్చి నమస్కారం చేసుకోండి. ఇట్లా వచ్చి మళ్ళీ చేద్దాం.
ఈ పక్కన వచ్చేసి ఒక పక్కన దర్శనం చేసుకున్న వాళ్ళు ఈ సైడ్ వచ్చేయండి, చేసుకున్న వాళ్ళు పక్కన.
ఇటండి, ఇటు అందరూ ఆడిచ్చేది, ఇది ఆడిచ్చేయి, ఆడిచ్చాను. శ్రీర్వచ్చస్వ మా కొంగు పట్టుకో, కొంగు పట్టుకో, ఇద్దరు పట్టుకోండి మా, ఇద్దరు పట్టుకోండి, కొంగు ఇద్దరు ఇద్దరు పట్టుకోండి ఇద్దరు. శ్రీర్వచ్చస్వమాయుష్య టెంకాయ చుప్పటి పెట్టుకున్నా. శ్రీర్వచ్చస్వమాయుష్యమారోగ్యమావీదాశ్రోభామానం మహీయతే ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘ మాయోః దీర్ఘాయుష్మాన్ భవ. తీర్థం తీసుకో.
చెప్పండి, కోసుకోపోయే.